నిన్న చూస్తే ఊలిపాలెంలో ఎన్నికల ప్రచారంలో మరి అనగాని సత్యప్రసాద్ గారి ప్రచారానికి ఎవరైనా ఊలిపాలెం గ్రామస్తులు మద్దతు తెలిపితే వారికి ఉన్నటువంటి వాటర్ సరఫరాని నిలిపివేస్తాము, మోటార్లను క్లోజ్ చేస్తాము అని తాళాలు వేసిన వైనం ఇప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ భాస్కర్ గారు చేశారని మాకు తెలిసింది. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది ప్రజలకు తెలుసు. మీకు అధికారం ఇస్తే ప్రజలు ఓట్లేసి గెలిపించుకుని మిమ్మల్ని నిలబెడితే ప్రజల మీద కక్షపూరితంగా వ్యవహరించటం అనేది ఏమనుకోవాలి? ఇది రాజకీయమా, రౌడీయిజమా? ప్రజాసేవ చేయటానికి మీరు అధికారంలోకి వచ్చారా? రౌడీయిజంతో ప్రజల నెత్తిన ఎక్కి ప్రజల గుండెల్లో గొద్దటానికి మీరు అధికారం సాధించారా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దమ్ము ధైర్యం అనేది ఉంటే ప్రజలకు ప్రేమతో సేవ చేయాలి. ఎన్నికలకు ధైర్యంగా వెళ్ళి ప్రజల దగ్గర మన్ననలు పొంది ఓట్లు వేయించుకుని మళ్ళా తిరిగి అధికారంలోకి రావాలి.